Good evening. ఈరోజు ఆదివారము, పదిహేనో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు. నేను మీ Prof ( Dr) I B Raju మాట్లాడుతున్నా. Health video. ఈరోజు టాపిక్ తెల్ల కోడిగుడ్లు, బ్రౌన్ కోడిగుడ్లు. తెల్ల కోడిగుడ్లు, బ్రౌన్ కోడిగుడ్లు ఏవి మంచివి? నేను ఏ ఇంట్లో చూసినా చూస్తాను తెల్ల కోడిగుడ్లే తింటూ ఉంటారు. ఇవి ఆరోగ్యానికి మంచిదా? బ్రౌన్ కోడిగుడ్లు మంచిదా? ఓకే, సో తెల్ల కోడిగుడ్లు జనరల్గా ఫామ్ కోడుల నుంచి వచ్చినవి. చూడండి, ఫార్మ్స్ కోళ్ళు ఏ రంగులో ఉంటాయి? తెల్ల రంగులో ఉంటాయి. ఫామ్ కోడులు ఈకలు తెల్ల రంగులో ఉంటాయి. కోడిగుడ్లు కూడా తెల్ల రంగుతోటే వస్తాయి. ఓకే, కానీ కంట్రీ కోడిగుడ్లు, కంట్రీ చికెన్ అంటాం, నాటు కోడి అంటాం. ఈ నాటు కోడిగుడ్లు జనరల్గా బ్రౌన్ కలర్లో ఉంటాయి. ఈ బ్రౌన్ కలర్ ఎందుకు వస్తుందంటే రక్తంలో ఏముంటుంది? హీమోగ్లోబిన్ ఉంటుంది. ఈ హీమోగ్లోబిన్ బ్రేక్ డౌన్ వల్ల పిగ్మెంట్ వస్తుంది. ఈ పిగ్మెంట్ బ్రౌన్ కలర్. అందుకనే ఈ నాటుకోడిగుడ్లు బ్రౌన్ కలర్లో ఉంటాయి. సో హీమోగ్లోబిన్ నుంచి వచ్చిన రంగు అది. హీమోగ్లోబిన్ అంటే రక్తం. ఓకే, రక్తంలో ఒక పార్ట్ హీమోగ్లోబిన్. ఓకే, సో మీకు అర్థమైందా అండి ఎలాగ ఐడెంటిఫై చేయాలో? సో ఏ గుడ్డు ఎంత ఆరోగ్యకరం మీకు తెలుసు. ఫామ్ కోళ్ళు ఫామ్లో ఉంటాయి, అవి సరిగా కదలలేవు. కదలలేకపోవటం వలన ఏమవుతుందంటే వాటికి ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, ఆ కోళ్ళకి మజిల్ తక్కువ ఉంటుంది. సేమ్ కోడి గుడ్డు కూడా, ఫామ్ కోడి గుడ్డు కూడా ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఈ ఫామ్ కోళ్ళని ఎక్కువ జబ్బులు రాకుండా యాంటీబయాటిక్స్ ఇస్తారు, హార్మోన్స్ ఇంజెక్షన్స్ ఇస్తారు. న్యాచురల్గా కోడికి హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తే గుడ్లోకి కూడా హార్మోన్స్ వస్తాయి. సో ఈ తెల్ల గుడ్లు తినడం వలన స్పెషల్లీ చిన్నపిల్లలు తినకూడదు.
చిన్నపిల్లలు తినటం వలన ఫ్యూచర్లో క్యాన్సర్ రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఎందుకని? హార్మోన్ ఇంజెక్షన్స్ వలన. ఓకే, అందుకని లేడీస్ కనుక తింటే, చిన్నపిల్లలు లేడీస్ కనుక తింటే వాళ్ళు తొందరగా పెద్ద మనిషి అయిపోతారు. తొందరగా ఆడవాళ్ళు పెద్ద మనిషి అయితే అది చాలా చెడ్డ అండి, గుర్తుపెట్టుకోండి. న్యాచురల్గానే వాళ్ళు పెద్ద మనుషులు అవ్వాలా. ఇలా ఆర్టిఫిషియల్గా ఎర్లీగా అయితే క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ లేడీస్లో, అన్హెల్దీ. అర్థమైందండి? సో కోడికి తొందరగా పెరగటానికి, ఫామ్ కోడి తొందరగా పెరగటానికి హార్మోన్స్ ఇంజెక్షన్స్ ఇచ్చేస్తారు. న్యాచురల్గా గుడ్డు కూడా అంతే, అన్ని చెట్లు చాలా చెట్లు వస్తాయి. ఓకే, వేరే ఫామ్ కోడి అందులోని ఇంకొకటి ఏంటంటే న్యూట్రియంట్స్ ఒకే పదార్థము ఇస్తూ ఉంటాం వీటికి, ఫామ్ కోళ్ళకి వెరైటీ ఆఫ్ ఫుడ్ ఇవ్వము, అందుకని న్యూట్రిషనల్ వాల్యూ తక్కువ ఉంటుంది ఆ గుడ్లో. వేరాస్ కంట్రీ కోడి గుడ్లో ఏమవుతుంది, ఆ కోడి బయట తిరుగుతూ ఉంటుంది. బయట తిరుగుతూ ఉండటం వలన కోడికి మజిల్ ఎక్కువ వస్తుంది, ఫ్యాట్ తక్కువ ఉంటుంది. అందుకని బ్రౌన్ కోడిగుడ్డు ఎక్కువ హెల్దీ. రెండు, ఆ కోడి నాటుకోడి బయట అన్నీ తింటూ ఉంటుంది కదా, ఫ్రీగా తింటూ ఉంటుంది కదా, న్యాచురల్గా దొరికిన వస్తువులన్నీ తింటూ ఉంటుంది కదా. మిల్లెట్స్ తింటుంది, గ్రెయిన్స్ తింటుంది, వడ్లు అన్నీ, పురుగులు తింటుంది, అన్నీ తింటుంది. సో దానికి ఎక్కువ న్యూట్రిషనల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. ఓకే, న్యాచురల్గా పెరుగుతుంది. సో హార్మోన్స్ ఏమి ఉండవు అందులో. నెక్స్ట్ ఈ బయట కోడికి, బయట కోడి నాటుకోడికి సూర్యరశ్మి ఎక్కువ తగులుతుంది, అది అందుకని వైటమిన్ డి ఎక్కువ ఉంటుంది ఆ కోడిలో. ఈ కోడిగుడ్లో కూడా, నాటు కోడిగుడ్లో కూడా వైటమిన్ డి ఎక్కువ ఉంటుంది. అర్థమైందండి? సో అన్నీ ఉంటాయి కాబట్టి నాటుకోడిగుడ్డు చాలా ఆరోగ్యం, ఎస్పెషల్లీ చిల్డ్రన్కి ఇస్తే. చూడండి, లోపల పసుపు సొన ఉంటుంది. ఈ పసుపు సొన ఎక్కువ పచ్చగా ఉంటుంది నాటుకోడిగుడ్లో, వేరే తక్కువ పచ్చగా ఉంటుంది ఫామ్ కోడిగుడ్లో. ఈ పచ్చదనము ఎంత రంగు ఉంటే అంత మంచిది, ఎందుకంటే అది omega three fatty acid. Yes, ఇది ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్. ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎగ్జాంపుల్ ఏంటి? బ్రెయిన్. బ్రెయిన్కి డిమెన్షియా రాదండి. సో మీరు ఎల్లో పడేయకండి. నాటుకోడి గుడ్డు ఉంటే ఎల్లో పడేయకూడదు, ఎల్లో కూడా తినాలా. ఎల్లో కూడా చాలా ఆరోగ్యం. ఎస్, బ్రెయిన్కి చాలా మంచిది. డిమెన్షియా రాదు, డిప్రెషన్ రాదు, సూసైడ్ థాట్స్ రావు. నెక్స్ట్ ఈ ఒమిగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అంటే పసుపు సొన గురించి చెప్తున్నా నేను ఇప్పుడు. ఓకే, కొంతమంది పడేస్తారు, పడేయద్దు అంటున్నా నేను, ఎస్పెషల్లీ నాటుకోడి గుడ్డువి. బీపీ తగ్గిస్తుందండి, ట్రైగ్లిసరైడ్స్ తగ్గిస్తాయండి, కొలెస్ట్రాల్ తగ్గిస్తుందండి. హార్ట్ అటాక్స్ చాలా రీసెర్చ్ చేసాము, హార్ట్ అటాక్స్ కూడా తక్కువ వస్తాయి, బ్రెయిన్ స్ట్రోక్స్ తక్కువ వస్తాయి, క్యాన్సర్ కూడా రాకుండా చేస్తుంది ఈ omega three fatty acids. Diabetes నుంచి కూడా కాపాడగలదు. నెక్స్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్న వలన కీళ్ళ నొప్పులు రావు, ఆస్టియోఆర్థరైటిస్ రావు, జాయింట్ పెయిన్స్ రావు, యాక్టివ్గా ఉంటారు మనుషులంతా. So omega three fatty acids చాలా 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 ఇంపార్టెంట్. ఇవి నాటుకోడి గుడ్లోనే ఎక్కువ ఉంటాయి. బీటా కెరటిన్స్ కూడా నాటుకోడి గుడ్లోనే ఎక్కువ ఉంటాయి. అర్థమైందండి? సో కొంతమంది నన్ను చాలా డౌట్స్ అడుగుతుంటారు, మెసేజ్లు పెడుతుంటారు, ఫోన్లు చేస్తూ ఉంటారు. సార్, కోడిగుడ్డుని డైరెక్ట్గా తింటే బెటరా, బాయిల్ చేసి తింటే బెటరా అని కొంతమంది అడుగుతారు. ఓకే, నేనేం చెప్తానంటే బాయిల్డ్ కోడిగుడ్డే మంచిది, సొన డైరెక్ట్గా తాకండి. ఎందుకంటే అందులో సాల్మొనెల్లా అనే బ్యాక్టీరియా ఉండొచ్చు, ఛాన్స్ ఉంది. ఇది చాలా డెడ్లీ బ్యాక్టీరియా. ఈ విషయం మీకు తెలుసు తెలియదు, నాకు తెలియదు, మీకు మీకు తెలియదని నేను అనుకుంటున్నా, అందుకే నేను చెప్తున్నా బాయిల్డ్ ఎగ్ మంచిది. కొంతమంది హాఫ్ బాయిల్డ్ ఎగ్ తింటారు. నేను చదువుకునే రోజుల్లో మా ప్రొఫెసర్ కూడా పేషెంట్లకి హాఫ్ బాయిల్డ్ ఎగ్ తినమనేవారు, ఫుల్ బాయిల్డ్ ఎగ్ వద్దనేవారు. ఆ రోజుల్లో జ్ఞానం వేరు, ఈ రోజుల్లో జ్ఞానం వేరు. ఇప్పుడు అంతా రీసెర్చ్ జరుగుతుంది. ఎక్కువ బాయిల్ చేసుకుంటే మంచిదే, తక్కువ బాయిల్ చేసుకుంటే సాల్మొనెల్లా బ్యాక్టీరియా చావదు. ఓకే, ఒకటే ఒక చెడ్డ ఏంటంటే బాయిల్ చేసినందుకు ఈ హీట్కి కొన్ని బి కాంప్లెక్స్ పవర్ తగ్గొచ్చు. సో బాయిల్ చేసినందుకు బి కాంప్లెక్స్ పవర్ తగ్గుతుంది, కానీ సాల్మొనెల్లా బ్యాక్టీరియా చచ్చిపోతుంది. సో రెండు మనం ఆలోచించాల.
ఓకే, సో పచ్చి కోడిగుడ్డు తింటే అడ్వాంటేజ్ ఏంటంటే back vitamin B B complex ఎక్కువ ఉంటుంది, డైరెక్ట్గా సొన తాగితే. కానీ డెడ్లీ సాల్మొనెల్లా ఉంటుంది ఇందులో, అది ప్రమాదకరం కావచ్చు. అందుకనే బాయిల్ చేయమని చెప్తాం. ఓకే, కొంతమంది ఏమంటారు, సార్ ఆమ్లెట్ బెస్టా బాయిల్డ్ ఎగ్ బెస్టా అని అడుగుతుంటారు నన్ను. నేనేమంటానంటే ఆమ్లెట్ కంటే బాయిల్డ్ ఎగ్గే బెటర్ అంటాను. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే అన్నెసెసరీ క్యాలరీస్ ఎక్కువ పెంచుకుంటాం ఆమ్లెట్లో. అందులో ఆయిల్ మంచిది వాడతారో లేదో నాకు తెలియదు. ఒకవేళ మీకు నిజంగా ఆయిలే ఇంట్రెస్ట్ ఉంటే, ఆమ్లెట్ ఇంట్రెస్ట్ ఉంటే, ఆయిల్ అంటే కూడా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఏవిఓ ఆయిల్ వాడండి ఆమ్లెట్ వేసుకున్నప్పుడు, extra virgin olive oil. Okay, అది ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ తయారు కాదు, బాగుంటుంది, మంచిది హెల్త్కి ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్. అందులో సాచురేటెడ్ ఫ్యాట్స్ తక్కువ, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ, మోఫా పోఫా ఎక్కువ. మోఫా అంటే mono unsaturated fatty acids, PUFA అంటే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్. నాకు ఆమ్లెట్ ఇష్టము, బాయిల్డ్ ఎగ్ ఇష్టం లేదంటే ఏం చేస్తారు? ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ తోటి ఉల్లిపాయలు తరిగి మీరు వేసుకోవచ్చు ఆమ్లెట్. కానీ నేను చెప్పేది ఏంటంటే జనరల్గా ఆమ్లెట్ కంటే బాయిల్డ్ ఎగ్గే బెటర్ అంట. ఓకేనండి. సో చిన్న పిల్లలకి, మీరు ఎదిగే పిల్లలకి ఫా this country కోడిగుడ్డు, నాటు కోడిగుడ్డు ఇస్తే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. పెద్దవాళ్ళు కూడా తినచ్చు, ముసలి వాళ్ళు కూడా తినచ్చు. సో ఈ నాటుకోడ్డు ఒక పవర్ హౌస్, అన్ని వైటమిన్స్ ఉంటాయి, అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి. సో నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు ఈ నాటుకోడిగుడ్డు చాలా హెల్దియర్ ఫుడ్ అని నేను అంటాను. ఓకేనండి. Have a good Sunday. Bye. Have a healthy Sunday.